ఏం నొప్పిరా, ఇంకా తగ్గదా?
భగవంతుడు గారు వచ్చారు.
మీ బ్లెస్సింగ్స్ అండి, సీట్ వచ్చింది.
ఆవ్ ఆవ్.
అరే ఏమైందండి?
ఆవ్. దండ బరువుగా ఉంది, స్పాండిలైటిస్ కదా. రాజా, నీకు మసాజ్ తెలుసా? ఏయ్ రాజా, మా గర్ల్స్ చేస్తుంటే పెయిన్ తగ్గలేదు, నువ్వు చేస్తుంటే కొత్త పెయిన్ వస్తుంది. క్యూరే. ఏయ్ రాజా, ఎలక్షన్లో ఎలా గెలుద్దామనుకుంటున్నావు?
నా దగ్గర ఒక ఐడియా ఉందండి. ఓటరికి 100 200 ఇస్తామంటాం, మనకు ఓటేస్తామంటారు. ఆపోజిషన్ వాడు 300 ఇస్తే వాడికి ఓటేస్తా ఉంటారు. జనం ఇద్దరి దగ్గర డబ్బులు తీసుకుని ఓటు ఎవరికేస్తారో తెలీదు. అందుకే మనం ఎక్స్ఎమ్మెల్యే ఓపెన్ వేలంపాట్లో ఓటర్లను కొనుక్కుందాం. అప్పుడు ఆ ఓట్లన్నీ కన్ఫర్మ్గా మనకే వస్తాయి.
మరి మిడిల్ క్లాస్ ఓట్లు?
మిడిల్ క్లాస్ ఓట్లు రావడం చాలా ఈజీ అండి. అవి సానుభూతి ఓట్లు. వాగ్దానం చేస్తే పడిపోతారు. ఫ్రీ అనగానే ఓట్లన్నీ ఒక పార్టీకి ఇచ్చి గెలిపించారు. అలాగే మనం ఒక వాగ్దానం పడేస్తే మిడిల్ క్లాస్ ఓట్లన్నీ మనకే వేస్తారు. ఇక మిగిలింది రిచ్ ఫ్యామిలీస్. వాళ్ళల్లో ఓట్లేయడానికి వచ్చేవాళ్ళు 10-20% కంటే ఎక్కువ ఉండరు. అందుకని వాళ్ళ గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఏమండి, జేపీకి ఫోన్ చేస్తారా?
Hi JP darling, how are you?
Fine Ruchidevi గారు, thank you.
I want see you home within 1 hour.
మీ వల్ల రాజకీయంగా ఎదిగాను రుచిదేవి. కాకితో కబురంపినా వచ్చేస్తాను.
Bye darling.
<laughs>
రాజా, వేలం పాటకి డబ్బులు?
మీ లవ్ ఉంది కదండి.
రాస్కెల్ రాజా. జేపీ, నువ్వు ఎలక్షన్లో ఇండిపెండెంట్గా గెలిస్తే సీఎంతో మాట్లాడి నిన్ను మళ్ళీ పార్టీలోకి చేర్చుకుని మినిస్ట్రీ వచ్చేలా ప్లాన్ చేస్తా. బట్ నువ్వు నా మాట వినాలి.
మీరే ప్రపోజల్ పెట్టినా నాకు ఓకే రుచిదేవి.
చెప్పండి మిస్టర్ రావు.
మీరిద్దరూ ఇలా పోట్లాడుకోవడం రుచిగారికి ఇష్టం లేదు. ఈ మధ్య జరిగిన ఎలక్షన్లో నాయకులు ఎగబడి 3 లక్షలకో 4 లక్షలకో పదవులు కొనుక్కుంటున్నట్టు మీరు కూడా ఓటర్లని పాట పాడి కొనుక్కోండి.
నాకు ఎలాంటి అభ్యంతరం లేదు రుచిగారు.
Good, let's shake hand.
<laughs>
మన నియోజకవర్గంలో మీ లేబర్ ఓట్లు 20,000. ఈ వేలం పాటలో మిమ్మల్ని ఎవరు పాడుకుంటే వాళ్ళకే మీరు ఓట్లేయాలి.
వేస్తాం సార్.
ఓట్లు వేయడానికి మీకు డబ్బులు సారా ప్యాకెట్లు ముఖ్యమా? మీకు సేవ చేయడానికి మంచి ఎమ్మెల్యే ముఖ్యమా?
ఇవాళ రేపు ఎమ్మెల్యే గెలిచిన వాడు రాజకీయ నాయకుడిగా మారిపోతున్నాడు తప్ప ప్రజాసేవకుడుగా ఎవరు మిగలట్లేదండి. కాబట్టి ఏలం పాటల పడక మాకు డబ్బు ఇవ్వండి. ఎవడెక్కువ డబ్బులు ఇస్తే వాళ్ళకే ఓట్లేస్తాం.
20,000 ఓట్లకు దేవుడి పాట 10 లక్షలు,
15 లక్షలు,
జేపీ పాట 15 లక్షలు, భగవంతుని పాట 20 లక్షలు,
20 లక్షలు,
25 లక్షలు, 35 లక్షలు, 45 లక్షలు,
30 లక్షలు, 40 లక్షలు, 60 లక్షలు,
65 లక్షలు,
80 లక్షలు.
భగవంతుని పాట 80 లక్షలు, భగవంతుని పాట 80 లక్షలు. ఒకటోసారి, రెండోసారి, మూడోసారి.
ఆగండమ్మా, ఆగండమ్మా, నీకేం పర్వాలేదు.
లేబర్ ఓట్లు అయితే మనకు పక్కా అయిపోయినాయి. మిగతా మిడిల్ క్లాస్ ఓట్లున్నాయి, అయ్యేం చేద్దాం తమ్మి?
నేను మంచి ఇస్తా కదమ్మా, నీకు. ఎందుకు కంగారు పడతారు?
మనసేమో నీ వెనుకే తిరిగి, కనులేమో నీ కలలే అడిగే.
నీ చూపే నన్ను తెగకొచ్చేస్తుంది, నీ వైపే నన్ను రారమ్మంటుంది.
మనసేమో నీ వెనుకే తిరిగి, కనులేమో నీ కలలే అడిగే.
నీ చూపే.